ఓం ఆంగికం భువనం యస్యా వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం నమః సాత్వికం శివం. ఏమానందము భూమి తలమున శివతాండవమట శివలాస్యంబట. అలలై బంగరు కలలై పగడపు బులుగుల వలె మబ్బులు విరిసినయవి శివతాండవమట శివలాస్యంబట. వచ్చిరి ఏమో వియచ్చర కాంతలు జలదాంగనలై విలోకించుటకు శివలాస్యంబట. ఏమానందము భూమి తలమున పలికెడునవి పక్షులు ప్రాబలుకులో కల హైమవతి విలసన్నూపుర నినాదములకు అనుకరణంబులో. కొమ్మల కానందోత్సాహమ్ములు ముమ్మరముగ మనముల కదలించెను తలనూచుచు గుత్తులు గుత్తులుగా ఆయన రాల్చును పువ్వుల నికరమ్ములు. రాలెడు ప్రతిసుమ మేళా నవ్వును హైమవతి కుసుమాలంకారములందున తానొకటౌదు నటంచును. లలితామృదు మంజులమగు కాయము పువ్వుల తాకులతో వసివాడదో. భారతీయట పార్వతికి అలంకారము తీర్చెడునది రమణీయ స్మితముల కావించును అలరుల మృదువులు. చతురాననుడే సవదరించినట సర్వనగుత్తమ సర్ప విభూషలు. వీచి విసిద్ధిత కీచకములు మృదు వీచెలుగా తర్పిత లోకమ్ములు మారుతములు గోటీరితాబ్జుడుకు శివునకు శేషలు చెల్లించుటకై. తకజం తకజం తక దిరికిట నాదమ్ములతో లోకమ్ముల వేలుపు నిమ్మిగ నిలబడి నృత్యమాడు నిడలయానుగతి కమ్రముగా శృతి బట్టుటకు గొంతులు సవదరించినొత్కట భృంగమ్ములు. ఈ శలకన్నెలకెవ్వరు చెప్పిరు ఆ సర్వేశ్వరు అభినయ మహమును కుచ్చెడులెల్లడ విచ్చల విడిగా దిసికెళ్ళాడగ నసమున పరుగిడు. ఓహోహో ఊహాతీతం బీ ఆనందం విలాతలంబున. సంధ్యాసతి ఈ సంభ్రమమేమిటి నవకుసుంబరాగవసనమేమిటి ఆకుంచిత తిర్యక్ ప్రసార లజ్జా మధుర కటాక్షపాతమేమిటి విలాస వక్రిత విచలన్ మధ్యంబున హ్రీమతి నీవును వలనే చిరుపలకని మేఖల వాలకమేమిటి. ఎవ్వరి కోసరమీ బిబ్బోకము శివపూజకు ఓ చెలువా ఈ కథలెవ్వరు చెప్పిరే. ఇలా తలంబే ఆడునట నార్యా ప్రాణేశ్వరుడో దినమణి నిలురా దినమంతయు పడమటి దేశపు వారులకీ కథ నిరింగించుటకై పరుగెత్తెదవు. అల మృగములు కన్నుల బాష్పమ్ములు విడిచెడనెందుకు విశ్వేశ్వరునకు అడుగులు కడుగుటకై పాద్యంబో. గుసగుసమని ఈ కిసలయములు సమ్మద పూరముగా మాటలాడునిదే ఏమున్నది లోకేశ్వరు నాట్యమే. ఓహోహో ఊహాతీతం బీ ఆనందం విలాతలంబున.